ఈరోజు వికలాంగుల హక్కుల జాతీయ వేదిక రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో గ్రామాలకు గ్రామ కార్యదర్శులకు వినతిపత్రం ఇవ్వాలని అలా NPRD పోరాట ఫలితంలో ఈరోజు ఎల్లంకి గ్రామ పంచాయతీ కార్యాలయంలో వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈరోజు వికలాంగులకు గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కనీసం వికలాంగులు చూసే పరిస్థితి లేదు. ఇలా రాష్ట్ర ప్రభుత్వం రాగానే, మేము అధికారం రాగానే 100 రోజులు గడవంగానే మేము పింఛను 6,000 రూపాయలు పింఛన్ ఇస్తామని చెప్పింది. ఇప్పటి వరకు 6,000 పింఛన్ ఇవ్వడం లేదు. అదే కాదు, 6 గ్యారంటీల పింఛన్తో పాటు వికలాంగులకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తారని అది కూడా లేదు. అలా నిరుద్యోగులకు నిరుద్యోగులు కల్పించుకుంటూ లాక్ పోస్టులు ఇస్తామని చెప్పింది, అది లేదు. అందుకోసమే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులకు 6,000 పింఛన్ వెంటనే ఇవ్వాలని, అదేవిధంగా ఉపాధి హామీ పథకంలో 200 రోజులు పని కల్పించి 600 రూపాయలు కూలి ఇవ్వాలని, ఉపాధి అవకాశాల్లో ఇలా నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు. నిరుద్యోగులకు అందరికీ ఉద్యోగాలు కల్పించాలని, ఈరోజు వికలాంగులు చాలా ఇబ్బంది పడుతున్నా ఈరోజు వికలాంగులకు 1 నుంచి 5 తారీఖు పింఛన్ ఇచ్చే పరిస్థితి ఉంటే ఈరోజు నెలకు లాస్ట్ 28, 25 తారీఖు ఇస్తుంది. ప్రతి 1వ తారీఖు లోపు, 1 నుంచి 5 తారీఖు లోపు పింఛన్ ఇవ్వాలని, అట్లాగే వికలాంగుల సమస్య పరిష్కారం కోసం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తున్నాం. రేపు ఈ నెల 20 నుంచి 24 తారీఖు వరకు అన్ని గ్రామాల్లో గ్రామ కార్యదర్శులకు వినతిపత్రం ఇవ్వాలని, అట్లాగే 25వ తారీఖు నాడు జిల్లా కలెక్టర్ ముందు ధర్నా ఉంటాయి. ధర్నా కూడా అందరూ కూడా ఎక్కువ పాల్గొని ధర్నాని జయప్రదం చేయాలని, అలా అదేవిధంగా ఈ 27, 28 తారీఖు నాడు ఎమ్మెల్యేలకు కూడా అందరూ కలిసి వినతిపత్రం ఇవ్వాలని, అట్లాగే 30 తారీఖు నాడు ఆర్డీఓ ఆఫీస్ ముందు దీక్ష చేయాలని, అదేవిధంగా డిసెంబర్ 9వ తారీఖు చలో హైదరాబాద్ ఉంటుంది. అందుకోసం ఇవన్నీ కార్యక్రమంలో ఉద్యమాల్లో అందరూ కూడా వికలాంగులు పాల్గొని మన హక్కుల కోసం, మన హక్కుల సాధన కోసం అందరూ కూడా పోరాటం ఫలితాన్ని పోరాటం చేసిన తప్ప మన ఫలితం వచ్చే పరిస్థితి లేదు. అడిగితేనే అమ్మ అన్నం పెట్టే పరిస్థితి లేదు. అందుకోసం ఈ రోజు ప్రభుత్వాలు కూడా మనని చాలా చిన్న చూపు చూస్తున్నాయి. ప్రభుత్వాలని నిలదీస్తేనే తప్ప మనకు వచ్చే పరిస్థితి లేదు. అందుకోసం మనందరం కూడా ఐక్యత ఉండి పోరాటం చేయాలి. మనకు 6,000 రూపాయలు పింఛను ఇస్తా అని చెప్పారు. మేము ఇప్పుడు ఇచ్చిన డిమాండ్ కాదు, మీ ఇస్తానని చెప్పింది వెంటనే 6,000 రూపాయలు పింఛన్ అంటే ఇవ్వాలని మేము డిమాండ్ NPRD వికలాంగుల హక్కుల జాతీయ వేదిక డిమాండ్ చేస్తుంది. అందుకోసమే వచ్చే డిసెంబర్ లాస్ట్ వరకు మా పింఛను 6,000 రూపాయలు పింఛను ఇవ్వాలి అని మేము అందరూ కూడా ఎల్లంకి గ్రామ శాఖ తరఫున, గ్రామ కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అందుకోసం రాబోయే కాలంలో ఈ పింఛను రాకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని. అదే కాదు, ఈ రోజు కేంద్ర ప్రభుత్వం కూడా వికలాంగ చిన్న చూపు చూస్తుంది. 2011 నుంచి ఇప్పటి వరకు 300 రూపాయలు మాత్రమే ఇస్తుంది. ఏం గౌరవం, ఏంది పరిస్థితి? ఇప్పటికీ ఆయన 3 సార్లు వచ్చి 300 రెట్లు ధరలు పెంచిండు. ఇప్పుడు 300 రూపాయలు ఇస్తే ఏమన్నా ఇలా వికలాంగ బతికే పరిస్థితి ఉందా? అందుకోసం దేశవ్యాప్తంగా ఫిబ్రవరి 10వ తారీఖున ఢిల్లీలో మహాధర్నా ఉంది. మహాధర్నా ఖచ్చితంగా మేము 10,000 దేశవ్యాప్తంగా 10,000 పింఛను ఇవ్వాలని, అదే విధంగా వికలాంగులు రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని, వికలాంగులు ఈ రోజు రిజర్వేషన్ ఉంటేనే తప్ప, రాజకీయాలు ఉంటేనే తప్ప ఈ రోజు అడిగే పరిస్థితి లేదు. అడిగే స్థితి హక్కు లేకుండా పోతుంది. ఖచ్చితంగా మీరందరూ ఖచ్చితంగా రిజర్వేషన్ కల్పించాలని మేము డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమంలో రేపు రాబోయే కార్యక్రమం ముందే దాదాపు లక్షలాది మందితోటి పైన పోరాటం చేయబోతుంది. అందుకోసమే వికలాంగుల హక్కుల జాతీయ వేదిక ఎన్పిఆర్ డిమాండ్ లో మా హక్కుల సాధన కోసం, మా సమస్య పరిష్కారం అయ్యే వరకు మేము పోరాటం చేస్తామని విజ్ఞప్తి చేస్తున్నాం.
అందరికి నమస్కారం. నా పేరు లోహిత్ కుమార్. నేను మీలో ఒకడిని, మీ కుటుంబ సభ్యుడిని. ఈరోజు Javab TV ఛానల్ ద్వారా నేను మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇది మీకోసం ఏర్పాటు చేసిన ఛానల్, ఇది మీ ఛానల్. మీరంతా సబ్స్క్రైబ్ చేసుకుంటే, మీరందరూ ఫార్వర్డ్ చేసుకుంటే, మీరందరూ గంట కొట్టి దీంట్లో షేర్ చేసి లైక్ చేస్తే మనందరికీ ఒక అకౌంట్ యాడ్ అయినట్టు ఉంటుంది. మన స్ట్రెంగ్త్ ఎంత, ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న సబ్స్క్రైబర్లు ఎంతమంది, ఇది మన ఛానల్ కాబట్టి, మన కోసం మన వాయిస్ కాబట్టి, మన మాటలు మనం విని మన కమ్యూనిటీ అందరికీ తెలిసేలా చేస్తే ఏదైతే మనం లక్ష్యం అనుకుంటున్నామో, మీ హక్కులు ఉన్నాయో, మీ ప్రాథమిక హక్కులు ఉన్నాయో, మీకు రావాల్సిన ఫలాలు ఉన్నాయో, పథకాలు ఉన్నాయో, అవన్నీ మీకు చేరేలా ఈ ఛానల్ తోడ్పడుతుంది. కాబట్టి మీరు please subscribe Javab TV and share it, like it as much as possible. నాకు తెలుసు చాలా మంది దగ్గర, అందరి దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంది ఈ రోజుల్లో, కానీ మీకు సబ్స్క్రైబ్ ఎలా చేసుకోవాలో తెలియకపోవచ్చు. మీరు అడగండి, అన్న నా ఫోన్లో Javab TV ఒకసారి సబ్స్క్రైబ్ చేయరా అని మీ ఫ్రెండ్ని అడగచ్చు, లేకపోతే ఇంకెవరినైనా అడగచ్చు, లేదా మీ పక్కన ఎవరన్నా మన వాలంటీర్ ఉంటే ఆ వాలంటీర్తో సబ్స్క్రైబ్ చేయించుకోండి. Don't forget, this is your channel and for you.